ఓం శ్రీమాత్రే నమః. అతి శక్తివంతమైన కోర్ల పౌర్ణమి నిన్న జరుపుకున్న ప్రతి దేవాలయాల్లో మహిళలు చక్కగా పూజలు అయితే చేశారండి. లలితా సహస్రనామ స్తోత్రము, మణిదీపవర్ణ స్తోత్రము చక్కగా చేసుకొని కుంకుమ పూజతో పూలతో చాలా గొప్పగా చేసుకున్నారు. ప్రతి దేవాలయంలో కన్నుల పండగగా ఉంది. చాలామంది మహిళలు సాయంత్రం వేళలో 6 నుంచి 9 ఆ టైం లోపల చక్కగా చేశారు. నేనైతే పైకి వెళ్ళి చంద్ర భగవాన్ని కూడా దర్శించుకున్నాను. నేను చక్కగా నిన్న లలితా సహస్రనామ మణిదీపేశ్వర వర్ణ పూజ అయితే చేసుకున్నానండి. అందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ అమ్మవారి కృప ప్రతి ఒక్కళ్ళపై ఉండాలని కోరుకుంటున్నానండి.
ఓం దివ్యలోకవాసిన్యై నమః.